జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అనారోగ్యంతో తన ఎన్నికల ప్రచారాన్ని అర్ధాంతరంగా ముగించుకున్నారు. మళ్ళీ రేపటి నుండి అనకాపల్లి, యలమంచిలి 7, 8, ఆ తర్వాత 9వ తేదీ పిఠాపురంలో ఉగాది సంబరాలలో పవన్ కళ్యాణ్ పాల్గొనబోతున్నారు. అయితే ఆ పిఠాపురంలో ఉగాది సంబరాలు జరిగేది ఎక్కడ అంటే, జనసేన అధ్యక్షుల వారు అక్కడ పిఠాపురంలో ప్రచారానికి వెళ్ళినప్పుడు ఉండడం కోసం, అక్కడ పిఠాపురంలో వాళ్ళ ఎన్నికల ప్రచారాన్ని పర్యవేక్షించాలి అన్నా, అక్కడ నాయకులు ఏమైనా సమావేశాలు జరుపుకోవాలన్నా ఏదైనా ఒక ఆఫీసు ఇల్లు లాంటిది కావాలి కదా, అది ఒక కిరాయికి తీసుకున్నారట. గొల్లప్రోలు మండలం చేబ్రోలు ఆ బైపాస్ రోడ్డు పక్కన ఏదో పేరుంది, నాగేశ్వరరావు అని నాగేశ్వరరావు అని ఆయన ఒక అభ్యుదయ రైతట. ఆయన ఒక పంట పొలాలలో మూడు ఫ్లోర్లు కట్టుకున్నారట. సో పవన్ కళ్యాణ్ గారు ఆ ఇంటిని కిరాయికి తీసుకున్నారట బాడికి. గ్రౌండ్ ఫ్లోర్లో ఏమో కార్ల పార్కింగ్ కోసం ఉపయోగపడుతుందట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఇవంతా కనుక ఆఫీస్ కోసం, పైన నివాసం కోసం అన్నిటికీ సరిపోతుంది అని. అండ్ అక్కడే సమీపంలోనే పంట పొలాలు ఉంటే ఏడున్న పవన్ కళ్యాణ్ ఎక్కడుంటే అక్కడ ఒక హెలిప్యాడ్ అయితే ఖచ్చితంగా కావాలి కదా. మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్లో ఒక హెలిప్యాడ్ అక్కడే ఆఫీస్లో నిర్మించుకున్నారు. అక్కడే దిగాలి, ఆఫీస్లో లోపలికి వెళ్ళిపోవాలి, ఆఫీస్ నుంచి బయటకు రావాలి, అక్కడే గాల్లోకి ఎగరాలి. సో ఇక్కడ కూడా పిఠాపురంలో ఆయన అద్దె ఇల్లు ఎక్కడైతే తీసుకున్నారో అక్కడ సమీపంలోనే పంట పొలాలు ఉన్నాయట. ఆ పంట పొలాలలో హెలిప్యాడ్ ఏమంటారు, హెలిప్యాడ్ను కూడా రెడీ చేస్తున్నారు జనసేన పార్టీ వాళ్ళు. పంట పొలాల్లో హెలిప్యాడ్ను రెడీ చేస్తున్నారు. ఇది కూడా ఆ బైపాస్ పక్కనే ఉందట, పంట పొలాలలో కట్టుకుని ఇల్లు అట. సో అది తీసుకున్నారట. రెంట్ ఎంత అంటే 1 రూపాయి అట. ఆ రైతు, ఆ వ్యక్తి అతను పవన్ కళ్యాణ్ గారికి అభిమాని అట. మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇల్లు బాడిగకు తీసుకోవడమే ఆయన గౌరవంగా భావిస్తూ ఉండొచ్చు. అందుకని చెప్పి నాకు రెంట్ ఏమొద్దండి, 1 రూపాయి చాలు అని చెప్పి 1 రూపాయి రెంట్ తీసుకుంటున్నారట. ఎట్టకేలకు పవన్ కళ్యాణ్ గారు మొన్నటికి మొన్న అన్నారు కదా, త్వరలో ఇక్కడ ఒక రెంట్కు ఇల్లు తీసుకుంటాను అండ్ త్వరలో ఇక్కడ ఇల్లు కూడా నేను స్థలం చూసి స్థలం తీసుకొని ఇల్లుగానే కట్టుకుంటాను, పిఠాపురం ప్రజలకు మాట ఇస్తున్నాను అని చెప్పి ఏమో అన్నారు. మరి సరే, ఆయన ఇల్లు కట్టుకోవాలి అంటే అక్కడ ఏమైనా గెలిస్తే అక్కడేమైనా ఇల్లు కట్టుకునే ఆలోచన ఏమైనా చేస్తారేమో కానీ ప్రస్తుతానికైతే డెఫినెట్లీ కిరాయి ఇంటి నుంచే బాడిగిల్లు అనాలా కానీ మామూలుగా మన భాషలో అయితే ఉద్దరగా దొరికింది అంటారు. బట్ పవన్ కళ్యాణ్ ఏమి ఉద్దర కావాలని అడిగి ఉంటారని చెప్పి నేనైతే అనుకోను. కానీ ఆయన మీద అభిమానంతో ఆ అభిమాని అయినటువంటి రైతే ఫ్రీగా ఇచ్చి ఉండొచ్చు. సరే, పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు భారీగానే ఉంటారు కదా, సో వాళ్ళ ఇంట్లో ఉండడమే ఏమంటారు, they feel like honour అని ఉంటుంది, అందుకని చెప్పి ఇచ్చి ఉండొచ్చు. సో ఎట్టకేలకు పిఠాపురంలో నిన్న ఏమంటారు శుక్రవారం రోజు గృహప్రవేశం కూడా అయిపోయిందంటండి. అది గృహప్రవేశం అయిపోయిందట. 9వ తేదీ పవన్ కళ్యాణ్ వచ్చి ఉగాది సంబరాలు అక్కడే జరుపుకొని ఇక పిఠాపురం రాజకీయం మీద దృష్టి పెట్టి మొత్తం మీద అసెంబ్లీకి పంపండి నన్ను అని చెప్పి ఇంకా పదే పదే పిఠాపురం వీధుల్లో ఆయన అర్జించబోతూ ఉన్నారు జనాలకు.